Hi everyone, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. కేంద్రీయ విద్యాలయలో jobs కి సంబంధించి అఫీషియల్ నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. ఇందులో ఎలాంటి ఖాళీలు ఉన్నాయి, మనకు PGT, TGT పోస్టులు కూడా ఇందులో ఉండడం జరిగింది. డైరెక్ట్ ఇంటర్వ్యూ అనేది ఉంటుందండి. ఈ యొక్క పోస్టులను కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు. సో పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా దయచేసి లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. అదేవిధంగా ప్రతిరోజు ఇలాంటి జాబ్ అప్డేట్స్ రెగ్యులర్ గా మీరు పొందాలంటే కనుక తప్పకుండా మన యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చూసినట్లయితే కేంద్రీయ విద్యాలయాల్లో ఉద్యోగాల భర్తీకి సంబంధించి మరి Hyderabad లో ఉన్నటువంటి స్కూళ్లలో ఈ యొక్క పోస్టులను భర్తీ చేయబోతున్నారు. టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ సంబంధించినటువంటి jobs కూడా ఇందులో ఉండడం అయితే జరిగింది. సో పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. రైట్, ఇక దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో దాని యొక్క ప్రకటన మనకు వార్తా పేపర్ లో రావడం జరిగింది. KendriyaVidyalaya No.2 Golconda అని చెప్పేసి మనకు Hyderabad లో ఉన్నటువంటి ఈ యొక్క స్కూల్లో సో వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా ఈ యొక్క పోస్టులను కాంట్రాక్ట్ పద్ధతిలో, సో కాంట్రాక్ట్ బేసిస్ పద్ధతిలో ఈ యొక్క పోస్టులను భర్తీ చేయబోతున్నారు అనమాట. సో ఇక్కడ చూసినట్లయితే eligible candidates are invited to attend a walk in interview for the selection of teachers on a part time contractual basis for the academic year 2025-26 అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇందులో మరి ఎలాంటి ఖాళీలు ఉన్నాయి అని చెప్పేసి ఒకసారి మనమైతే చూద్దాం. సో ఇక్కడ పోస్ట్ అనేది ఒకసారి చూసినట్లయితే PGT చూసినట్లయితే ఎకనామిక్స్ సబ్జెక్ట్ కు సంబంధించి మరి వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. అదేవిధంగా TGT చూడండి, ఇక్కడ సాంస్క్రిట్ కానీ, మ్యాథమెటిక్స్ కానీ, సైన్స్, అదేవిధంగా social science and Telugu, PRTs and BALVATIKA అంటే ప్రీ ప్రైమరీ టీచర్స్ కి సంబంధించినటువంటి ఖాళీలు కూడా ఉండడం అయితే జరిగిందనమాట. అదర్ వేకెన్సీస్ కూడా ఉన్నాయండి. ఇందులో ముఖ్యంగా చూసినట్లయితే మనకు Nurse కానీ, Doctor కానీ, అదేవిధంగా డాన్స్ కోచ్ కానీ, అదేవిధంగా చూసినట్లయితే యోగా టీచర్ కానీ, Music అండ్ డాన్స్ టీచర్ కానీ, అదేవిధంగా కంప్యూటర్ టీచర్ కానీ, Sports Coach కానీ, ఆర్ట్ కోచ్ కానీ, ఈ విధంగా చాలా రకరకాలైనటువంటి ఖాళీలు కూడా ఇందులో ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే కనుక ఇక్కడ మనకు వెన్యూ అండ్ టైం ఇవ్వడం జరిగింది. డేట్ చూడండి, 23 జూన్ 2025 రోజున మీరు ఇక్కడ ఉన్నటువంటి KendriyaVidyalaya No.2 Golconda Hyderabad address లో మీరైతే అటెండ్ కావాల్సి ఉంటుంది. మార్నింగ్ 10 AM నుంచి 2 PM మధ్యలో అటెండ్ కావాల్సి ఉంటుంది. సో కేంద్రీయ విద్యాలయంలో మరి జాబ్ అంటేనే చాలా మంచి అవకాశం. సో మంచి శాలరీ కూడా ఉంటుందండి ఇక్కడ. సో శాలరీ డీటెయిల్స్ అయితే మనకి ఇందులో ఇవ్వలేదు, కానీ మంచి శాలరీ ఉంటుంది. సో కాంట్రాక్ట్ బేసిస్ కాబట్టి సో మిమ్మల్ని మళ్ళీ రెన్యువల్ చేసేటటువంటి అవకాశం కూడా ఉంటుంది కాబట్టి మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది. సో మంచి అవకాశంగా మీరు ఇది భావించి మరి ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.